నేడు janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తాజా అభ్యర్థుల లిస్టును ప్రకటించనున్నారు. ఇప్పటికే టీడీపీ పొత్తుల్లో భాగంగా 24 సీట్ల నుంచి janasena పోటీ చేయనుందని ప్రకటించిన పవన్ కళ్యాణ్ అదే సభలో 5గురికి సీట్లను ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో మిగిలిన 19 సీట్లను ప్రకటించాల్సి ఉండగా అందులో కొన్ని సీట్లను నేడు ప్రకటించే అవకాశం ఉంది. తొలి జాబితాలో janasena అధినేత పవన్ కళ్యాణ్ తన పేరును కూడా ప్రకటించకపోవడం కొంత ఆశ్చర్యానికి గురిచేసింది. దీనిపై వైసీపీ నాయకులు కూడా ఎద్దేవా చేయటం గమనార్హం. అయితే ప్రకటించబోయే రెండో జాబితాలో పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు అనే దానిపై స్పష్టత రానుంది. పొత్తుకు ముందర విశాఖ నుంచి పోటీ చేస్తాడన్నప్పటికీ పవన్ కళ్యాణ్ భీమవరంలో విస్తృతంగా కార్యకర్తలతో సమావేశాలు ఏర్పాటు చేసిన నేపథ్యంలో గతంలో ఓటమి పాలైన భీమవరం నుంచే పోటీ చేస్తాడన్న ప్రచారం కూడా కొనసాగింది. అయితే భీమవరంలో పవన్ కళ్యాణ్పై గట్టి క్యాండిడేట్ను రంగంలోకి దింపాలని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేసుకుంటున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేయనున్నాడన్న టాక్ గత 2 రోజులుగా సోషల్ మీడియాలో, స్టేట్ మీడియాలో హల్చల్ చేస్తోంది. అయితే పిఠాపురం నుంచి janasena అధినేత పోటీ చేసినా అక్కడి నుంచి కూడా ఆర్థిక అంగాబలమున్న కాపు నాయకుడినే పోటీలో దించాలన్న ఉద్దేశ్యం వైసీపీలో కనిపించింది. ఏదేమైనప్పటికీ janasena అధినేత పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తాడు అన్న ఉత్కంఠ నేడు వీడే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. అయితే పవన్ కళ్యాణ్పై పోటీకి వైసీపీ హరిరామ జోగయ్య కొడుకుని లేదా కాపు నాయకుడు ముద్రగడ పద్మనాభంని బరిలోకి దింపి కాపు ఓటు బ్యాంకుని విజయించేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేస్తోంది. తెలుగుదేశం, janasena పార్టీల తరపున శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల తొలి జాబితా విడుదల చేశారు. టీడీపీ అధినేత చంద్రబాబు, janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఒకే వేదికపై నుంచి అభ్యర్థుల తొలి జాబితాను ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ 94 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించగా janasena 5 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. janasena పార్టీకి మొత్తం 24 అసెంబ్లీ, 3 ఎంపీ సీట్లు కేటాయిస్తున్నట్లు చంద్రబాబు ప్రకటించారు. బీజేపీతో చర్చలు కొలిక్కొచ్చిన తర్వాత టీడీపీ ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తుంది అనే అంశంపై స్పష్టత రానుంది. 3 ఎంపీ స్థానాలను ప్రకటించాల్సి ఉండగా మచిలీపట్నం బాలశౌరి పేరు వచ్చింది. మిగిలిన 2 నియోజకవర్గాలు ఏవన్నది కూడా స్పష్టత వచ్చే అవకాశం ఉంది.